ఈరోజు వీడియోలో మనం Academic Monitoring APP SIMS ఈ యాప్లో టీఏఆర్ఎల్ టర్లకు సంబంధించి ఎండ్లైన్ మార్క్స్ నమోదు చేయడానికి మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అవి ఎలా నమోదు చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. లేటెస్ట్ వర్షన్ నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. తర్వాత మనకి ఇక్కడ యాప్లోకి లాగిన్ అవ్వడానికి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. సో ఇంతకుముందు యూజర్ నేమ్ పాస్వర్డ్ కింద మనం మన స్కూల్ యొక్క డైస్ కోడ్ అంటే సిఎస్సిలో మార్క్స్ ఎంటర్ చేయడానికి ఉన్నటువంటి డైస్ కోడ్ పాస్వర్డ్ ఏదైతే ఉందో వాటితో మనం లాగిన్ అయ్యేవాళ్ళం. కానీ ఈ టర్లకు సంబంధించి ఎండ్ లైన్ అట్లాగే base line mid line marks enter చేయడానికి కన్సర్న్ టీచర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క యూజర్ నేమ్గా వారి యొక్క ట్రెజరీ ఐడిని, పాస్వర్డ్గా మనం ప్రతిరోజు స్కూల్ అటెండెన్స్ యాప్లో అటెండెన్స్ చేయడానికి మనం క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ లాగిన్ పర్టికులర్స్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే యూజర్ నేమ్ అంటే కన్సర్న్ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ అంటే అటెండెన్స్ యాప్లో మనం అటెండెన్స్ చేయడానికి మనం క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్. ఆ యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్తో ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం ముందుగా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే మనకి డాష్ బోర్డ్ కనబడుతుంది. డాష్ బోర్డ్లో కన్సర్న్ టీచర్ యొక్క నేము, స్కూల్ యొక్క UDISE code, school name, login I D కనబడుతుంది. కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్లో మనకి టీఏఆర్ఎల్ అసెస్మెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ టీఏఆర్ఎల్ అసెస్మెంట్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే లెర్నింగ్ ప్రోగ్రెస్ అని చెప్పేసి ఎదురుకుంటే సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది. ఈ సెలెక్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇప్పుడు మనం ఎంటర్ చేయబోయేది టీఏఆర్ఎల్ యొక్క టర్ల్ యొక్క ఎండ్ లైన్ కాబట్టి ఈ ఎండ్ లైన్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత క్లాస్ మూడు నాలుగు ఐదు తరగతులకు ఉద్దేశించిన ప్రోగ్రామ్ కాబట్టి ఇది థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించి ఏ క్లాస్కు సంబంధించినటువంటి మార్క్స్ మనం ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాసు సెక్షను మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్టూడెంట్ నేమ్ ఎదుర్కొంటే సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ సెలెక్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి అందరి నేమ్స్ మనకి ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఎవరి యొక్క డేటా మనం సబ్మిట్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు ఆల్రెడీ నోట్ ఒకటి చెప్తున్నారు. ఏమని అంటే base line values are shown in brackets అని చెప్పేసి. అంటే ఇక్కడ బ్రాకెట్స్లో నెక్స్ట్ రాబోయే బ్రాకెట్స్లో ఇచ్చిన డేటా ఏదైతే ఉందో దాని అర్థం ఏంటంటే ఇంతకుముందు బేస్ లైన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి బ్రాకెట్స్లో ఇచ్చారు అని చెప్పేసి. ప్రస్తుతం స్టేటస్ అంటే కన్సర్న్ స్టూడెంట్ ఆ యొక్క టీఆర్ఎల్ టర్ల్ ఎండ్ లైన్ టెస్ట్కి అటెండ్ అయ్యాడా లేదా అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. అటెండ్ అయితే అటెండెడ్, అటెండ్ కాకపోతే not attended select చేసుకుంటాం. ఇక్కడ ఇక మనం అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత అంతకుముందు సంబంధించి కన్సర్న్ స్టూడెంట్ బేస్ లైన్లో తనకి ఇచ్చినటువంటి శాంపిల్స్ కా కావచ్చు, తన యొక్క లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇన్వర్టెడ్ కామర్స్లో సారీ బ్రాకెట్స్లో ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అంతకుముందు బేస్ లైన్లో ఈ టీఆర్ఎల్కి సంబంధించి అతనికి అసెస్మెంట్కి మనం ఇచ్చిన శాంపుల్ నెంబర్ త్రీ ఉంది. ఇప్పుడు ఇచ్చిన శాంపుల్ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. రీడింగ్లో అతను లాంగ్వేజ్లో బేస్ లైన్లో వచ్చేసరికి బిగినర్లో బిగినింగ్లో ఉన్నాడు, స్టేజ్ వన్లో ఉన్నాడు. ఇప్పుడు అతని యొక్క స్టేజ్ ఏంటి? నెక్స్ట్ ఇట్లాగే నెంబర్ రికగ్నిషన్లో త్రీ థర్డ్ స్టేజ్లో ఉన్నాడు, టెన్ టెన్ టు నైంటీ నెంబర్ని ఐడెంటిఫై చేయగలుగుతున్నాడు. ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాడు? మ్యాథమెటిక్స్ ఆపరేషన్స్ వచ్చేసరికి డివిజన్ లెవెల్లో ఉన్నాడు, ఇది బేస్ లైన్లో. ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాడు అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం సబ్మిట్ చేస్తే అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు ఓకే అనే డేటా మీద ఓకే అనే దాని మీద మనం సెలెక్ట్ చేయాలి. ప్రెస్ చేయగానే ఎవరైతే మార్క్స్ మనం సబ్మిట్ చేయడం జరిగిందో వారు ఎదుర్కొంటా మనకి కలర్ మారుతుంది అనమాట. ఇలా కనపడితే వారి డేటా ఏదైతే ఉందో అది సబ్మిట్ చేసినట్టు. మళ్ళీ ఇంకొకసారి అదే స్టూడెంట్ యొక్క డేటా ఏదైతే ఉందో ఆ డేటాను మళ్ళీ, అంటే ఒక స్టూడెంట్కి సంబంధించిన డేటాని ఎన్నిసార్లు అయినా అప్డేట్ చేయొచ్చు. మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే వాటిని మళ్ళీ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ అప్డేట్ అనే ఆప్షన్ ద్వారా స్టూడెంట్ యొక్క డేటాను మనం ఎన్నిసార్లు అయినా అప్డేట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా Academic Monitoring యాప్లో టీఆర్ఎల్ టోలకు సంబంధించినటువంటి ఆన్లైన్ అసెస్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆ డేటాను మనం సబ్మిట్ చేయొచ్చు.